మరణ దృశ్య కావ్యం శీర్షిక మరణ దృశ్య కావ్యం. గాయాలతో గమనం పడుతున్న ఘర్షణ, గాయాలతో గమనం పడుతున్న ఘర్షణ. ఓమెన్ ఎడారిలో నెత్తుటివానై మంచు పర్వతాగ్రంతో ఉప్పొంగుతున్న లావా, అడవంతా రక్తపుటేరులై సాగుతున్న అంతిమ యుద్ధం, అడవంతా రక్తపుటేరులై సాగుతున్న అంతిమ యుద్ధం. నీది అంతిమ యుద్ధం, నాది వసంత మేఘ గర్జన. నీది అంతిమ యుద్ధం, నాది వసంత మేఘ గర్జన. నేల మాళిగల్లో ఒక్కో వీరుడు ఆకు రాలిన చోటే నీటి బిందువుల్లా శిశిరమై చిగురించి వసంతమై విశ్వమంతా విరబోస్తాడు. నేల మాళిగల్లో ఒక్కో వీరుడు ఆకు రాలిన చోటే నీటి బిందువుల్లా శిశిరమై చిగురించి వసంతమై విశ్వమంతా విరబోస్తాడు. ఎడారి ఇసుక తెన్నెల మధ్య మొక్కవోని ధైర్యంతో నిటారుగా నిలబడతాడు. సప్త సముద్రాల మధ్యలో మహాప్రచండులై సహస్రబాహులు శతాధిక చూపుల్ని ఒక్కటిగా చేస్తాడు. సహస్రబాహుల్ని శతాధిక చూపులని ఒక్కటిగా చేస్తాడు. తెగపడ్డ హృదయాలన్నీ మరణ దృశ్య కావ్యాన్ని రచిస్తున్నాయి. తెగపడ్డ హృదయాలన్నీ మరణ దృశ్య కావ్యాన్ని రచిస్తున్నాయి. రాలిపడిన చేతులు భూమి ఆకాశాల్ని కలిపేస్తున్న దృశ్యం. రాలిపడిన చేతులు భూమి ఆకాశాన్ని కలిపేస్తున్న దృశ్యం. పచ్చని వనాల వికాసానికై గొంతెండిపోయిన నదులన్నీ ఇప్పుడు గొంతెత్తి అరుస్తున్నాయి. గొంతెండిపోయిన నదులన్నీ ఇప్పుడు గొంతెత్తి అరుస్తున్నాయి. ఆకలి కేకల ఉన్నంత కాలం అంతిమ యుద్ధం సాగుతూనే ఉంది. ఆకలి కేకల ఉన్నంత కాలం అంతిమ యుద్ధం సాగుతూనే ఉంటుంది. కగార్ గనుల్లో వేటలో కొత్త దారి. కగార్ ఇప్పుడు గనుల వేటలో ఓ కొత్త దారి. Thank you.